హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా మేము ఒక ఫంక్షన్కి వెళ్తున్నాము, ఫస్ట్ బర్త్డే ఫంక్షన్. ఫంక్షన్ ఎవరిదంటే మా కంజుల వాళ్ళదే. సో మా వెంకన్న కారు తెస్తే కార్లో వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ పింక్ కలర్ శారీ కట్టుకుంది. ఇక్కడ పక్కకు అన్నయ్య ఉన్నాడు కదా, మా ఇంటి పక్క అనమాట. మా కాంపౌండ్ ఆని ఉంటుంది పైన, కలక్కను సత్యప్రకాష్ అన్నయ్య అని. సో ఇక్కడ ఉండట్లేదు ఇప్పుడు, వేరే సైడ్ ఇల్లు కట్టుకుని వెళ్ళిండ్రు. ఇక్కడ రెంట్కి ఇచ్చింది అనమాట. చాలా రోజులకు కనపడింది, మాట్లాడను. ఇంకా అంటే అప్పుడప్పుడు ఫంక్షన్లో కలుస్తుంది. ఇంకా ఫంక్షన్ ఫంక్షన్కి వెళ్ళేసరికి చాలా లేట్ అయింది మేము వెళ్ళేసరికి. ఇంకా అన్నం తిని వెళ్ళండి అని మా ఉమాను స్వప్న అంటుంది. మా నాలుగో ఆడపడుచును ఐదో నెంబర్ అనమాట. ఇంకా మా చిన్నత్త రాజక్క, అంటే మా మేనత్త కూతురు కూడా. ఇంకా మా స్వప్న అని వాళ్ళ కొడుకు. ఇంకా ఈమె కలక్క, మా రవి తెలుసు కదా మీకు, మన అరుణాచలం వచ్చిండు. కలక్క అంటే మా రమక్క వాళ్ళ తోటికోడలు అనమాట. మా మూడు ఆడపడుచుకు తోటికోడలు. అట్లాగే మా పెద్దత్తయ్య కూతురు అనమాట. ఇంకా మా వెంకన్ననేమో వాళ్ళ మమ్మీని తీసుకొని జాగ్రత్తగా మెట్లెక్కి తీసుకొస్తున్నా. అప్పటి వరకు నేను పట్టుకున్నాను. తర్వాత ఇక మీరు వెళ్ళండి వద్దంటే సరే అని నేను వెళ్ళినాను. ఇంకా మెల్లగా మెట్లెక్కించి తీసుకొస్తున్నాను. మా అమ్మకి మేనకోడలు అయితే మా అత్తకి స్వయాన చెల్లెలు అనమాట. ఇంకా పైకి వెళ్ళేసరికి ఇక్కడ ఇక్కడ మా నాలుగో ఆడపడుచును ఆ అన్నయ్య సుభాష్ అన్నయ్య అని. ఇంకా రాజువాళ్ళ డాడీ తెలుసు కదా అన్నయ్య. సో మా రమక్కనేమో కింద భోజనానికి వెళ్ళిందంట. ఇంకా ఇది ఓన్లీ కంజులాస్ ఫ్యామిలీనే, అందులో ఇంకా ఓన్లీ రిలేషన్ వరకే పిలిచిండనమాట. అంటే అటు సైడ్ అటు సైడు ఇటు సైడ్ చుట్టాలు. స్వరూపం రఘు అని చార్ధాంకి వచ్చింది కదా, వాళ్ళ పెద్ద కొడుకు వాళ్ళ కొడుకుది బర్త్డే అనమాట. అంటే రఘుకి మనవడు. సో ఫస్ట్ బర్త్డే అనమాట మా కంజుల వాళ్ళది. ఇంకా మేము వెళ్ళేసరికి అంతా అయిపోయింది దాదాపు. ఇంకా లాస్ట్కి వెళ్ళినాం అనమాట. భవానీ మా జయ తెలుసు కదా, అంటే ఇప్పుడు రఘుకి మేనకోడలు అనమాట, వాళ్ళ ఆయన తను. సో నేను చిన్న పిక్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ మా ఇంకో అత్తయ్య వాళ్ళ కూతురు అనమాట, ఎల్లో శారీ తను. సో ఫస్ట్ టైం కలిసింది చాలా రోజులకు. ఫంక్షన్లో మామూలుగా కానీ వీడియో తీయను, హాయ్ బాగున్నారు అవన్నీ అంటుంది. ఇంకా తను కూడా ఆడపడుచు అయితే వాళ్ళ పాప అనమాట. ఇంకా జయ తెలుసు కదా మీకు, జయకు చిన్న అన్నయ్య వాళ్ళ మన్మడు బర్త్డే అనమాట. సో తను కూడా ఆడపడుచు అయితే పక్కకున్నాను. ఇంకా వీళ్ళంతా అట్లే అనమాట, ఫంక్షన్స్లలో కలుస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ రాధాకృష్ణులు ఉన్నారు కదా, సో భవానీ అనమాట. మా జయ జయ రెడ్ శారీ కట్టుకుంది, వాళ్ళ కూతురు అనమాట భవానీ అని. సో మా పెద్ద కూతురు ఫ్రెండ్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్. ఇంకా వీళ్ళు ముగ్గురు ఫొటోస్ దిగుతూ ఉంటే అక్కడ రాధాకృష్ణుల దగ్గర ఫొటోస్ దిగినాం అనమాట. ఎప్పుడు ఇక ఫంక్షన్స్ ఇప్పటికీ నాలుగైదు జరిగినాయి అనమాట ఇందులో మా వాళ్ళే. ఇంకా ఈ తనేమో స్వరూపం చార్ధాంకి వచ్చింది కదా, వాళ్ళ చెల్లెలు అనమాట సుజాత అని. కవిత ఇటు తిరుగురా అమ్మడు అంటే ఫోటో అనుకొని నిలబడ్డది అనమాట. కాదురా మామూలుగా నిలబడని చెప్పేసిన. స్వరూప చార్ధాంకి వచ్చింది కదా, చాలా వస్తుంది ఫొటోస్లలో, ఇప్పుడు కూడా కనపడతాయి. వాళ్ళ స్వయాన సొంత చెల్లెలు అనమాట సుజాత అని. నువ్వు రా అత్తమ్మ దిగంటే నేను వీడియో తీస్తున్నారని చెప్పిన అనమాట. ఇగో మా విజయ్ అక్క. సో మా తోటికోడలు అరుణాచలం వచ్చిందిగా, వాళ్ళ కోడలు సుమ లత అనమాట. లత ఆ పక్కకు రావాలి, వాళ్ళ మనమడు మనమరాలు. సో ఇంకో తోటికోడలు అటు గీత అని ఉంది, అన్నం తింటుంది. ఇంకా ఈ విజయక్క మనమడే ఓజీలో ఇచ్చిండు కదా చిన్నోడు అవి స్వయాన మనవడు అనమాట. ఇప్పుడు మాకు ఫంక్షన్లో సెలబ్రిటీ అనమాట. ఈయన ఇంకో లాస్ట్ మామయ్య, ఇంకా అందరూ వెళ్ళిపోయిండ్రు, ఇంకా ఈ లాస్ట్ మామయ్య అని ఉన్నాడు అనమాట. ఇంకా వీళ్ళ మమ్మీ అభి వాళ్ళ మమ్మీ అనమాట తను. ఇంకా మా స్వప్నం మాట్లాడుతూ ఉందనమాట. స్వప్నం సరిత జోకులు వేస్తూ ఉంటారు అనమాట. ఇంకా వచ్చిండు ఇంకా అభి వాళ్ళ డాడీ అనమాట. సో నాకు కొడుకు అవుతాడు, బావ కొడుకు అనమాట. చిన్నోడు ముద్దు ముద్దుగా ఉండే, సేమ్ అట్లాగే ఇప్పుడు ఉన్నాడు వాళ్ళ కొడుకు కూడా. సో మస్తు జోకులు వేస్తూ ఉంటాడు. ఇగో ఈశ్వర వాళ్ళ చెల్లెలు అనమాట సుజాత. ఇంకా మేమంతా నిలబడి ఒక ఫ్యామిలీ పిక్ తీసుకున్నాం అనమాట. ఇంకా చూడండి అక్కడ ఉన్నారు కదా వాళ్ళు అనమాట. మా స్వరూపకి ఇద్దరు కొడుకులు. సో ఫస్ట్ కొడుకు బ్యాంక్ మేనేజర్ అనమాట, రెండో కొడుకు వెనకాల ఉన్నాడు, ఇగో పింక్ కలర్ షర్ట్ వేసుకున్నాడు రెండోడు. ఇంకా వాళ్ళ అన్నయ్య మనమడే యాభై అనమాట. నిలబడ్డాడు కదా బ్లాక్ షర్ట్ ఓజీలో. సో పవన్ కళ్యాణ్ స్టైల్ చేస్తా ఉన్నాడు. చాలా సినిమాలు ఇచ్చిండు, పాత సినిమాలు, చైల్డ్ ఆర్టిస్ట్గా చాలానే. ఇంకా అనుష్కతో ఇచ్చిండు, ఇంకా చాలానే ఉన్నాయి పేర్లు అంటే గుర్తు రావట్లేదు కానీ చాలా ఇచ్చిండు అనమాట. సో వాళ్ళ డాడీని అక్కడ మేము ఇంకా ఫంక్షన్ అయిపోయినాక ఫొటోస్ దిగి భోజనం చేసి వచ్చి పైకి వచ్చేసరికి ఇంకా నేను డ్యాన్స్ చేస్తానని చెప్పేసి చేస్తున్నాడు అనమాట. ఇంకా రాము రాము మా సోని వాళ్ళ బావయ్య ఇంకా నవ్వుతుంది మా జయ. మా జయ కూడా డ్యాన్స్ చేస్తాడు, మీ మనమని ఫోటో తీసుకో అమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టిండు అనమాట. నేను డ్యాన్స్ చేస్తా అంటే వాళ్ళ మమ్మీ పాట పెట్టించి స్టెప్లు వేసిండు. ఇంకా రాము వాళ్ళ కూతురు తను. ఇంకా ఒకటి ఒకసారి ఇట్లా తిరుగురా మమ్మీ అంటే సరే అమ్మమ్మ తిరుగుతా అన్నది. ఫ్రాక్ బాగుందన్నమాట, బుట్ట బొమ్మలాగా. ఇంకా మా టింకు శశాంక్ సిప్పి చిన్న ఛానల్ ఉండే, ఆ ఛానల్ ఎస్కేప్ అయిపోయింది పాపం వంది. సో సిటీ బాయ్ సిప్పి అని చెప్పేసి ఉండేది. ఇంకా అందరం కూర్చున్నాం సరదాగా. మా వెంకన్న మమ్మల్ని ఫోటో తీస్తుంటే నేను మా వెంకన్నని తీసిన అనమాట. మా అనురాధని ఫోటో తీద్దామంటే రాదు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం పా పోదాం టైం అవుతుంది టైం అవుతుందని ఫోటో తీయలేదు. మేము అందరం దిగినాం, చక్కగా కూర్చున్నాం అనమాట. స్వరూపం మేమందరం, ఎందుకంటే ఇక ఫంక్షన్స్లలోనే కలుస్తాం. మళ్ళీ మామూలుగా వెళ్ళాలంటే అక్కడో ఇల్లు అక్కడో ఇల్లు చాలా అది ఉంటాయి అనమాట, కిలోమీటర్ల దూరంలో. ఇంకా అలా వాళ్ళ మమ్మీ చెప్తా ఉంటే డ్యాన్స్ చేసిండు. ఇంకా పవన్ కళ్యాణ్ ఎట్లా చేస్తాడో అట్లనే చేస్తున్నాడు. కిందకి మీదకి దొనకడం, స్పెట్స్ పెట్టుకొని పోజులు పెట్టడం, విజిల్స్ వేయడం, అందరం మాకు మా కొడుకును కోడలు కూడా డ్యాన్స్ చేస్తాను. మా విజయక్కతో ఫోటో దిగుదామనేసరికి వీళ్ళ మమ్మీతోనే శ్రీచంద్ అనమాట, ముద్దు ముద్దుగా ఉండేది అలా కొడుకులాగానే. ఇక చూడండి ఒకసారి రౌండ్ దిగిండి, ఇక పవన్ కళ్యాణ్ లా స్టెప్ వేస్తాను. ఇంకా మొత్తం సెలబ్రిటీ అయిపోయాడు అనుకో, అందరు ఫోటోలు దిగడం అది. చిన్నోడు ఇట్లా నాన్న ఫోటో దిగుతా బంగారం అని మా మనవడని ఇట్లా అనగానే అమ్మ అని చెప్పి పట్టేసుకున్నాడు అనమాట. కాకపోతే నేను వీడియో తీసుకుంటున్నాను కదా, అందుకోసం అనేది మిస్ అయిపోయింది అనమాట. చక్కగా ముద్దు ముద్దుగా ఉంటాడు, ఎంత ఓపికో. ఇంకా ఆ ఏజ్ పిల్లలు అయితే అంత అదిగా ఉండరు కదా, భలే చిన్నప్పటి నుంచి యాక్టింగ్ చేస్తున్నాడు కాబట్టి ఇట్లా చెప్పగానే అట్లా అర్థం చేసుకుంటాడు. ఇంకా మా పాప అని పిలుస్తాం అనమాట, శ్రీచంద్ అసలు పేరు. ఇంకా అన్ని జోకులు చేస్తున్నాడు. మా మేనకోడలు అందరు వదినలు అవుతారు కదా, జోకులు చేసుకుంటే ఆట పట్టిస్తా ఉన్నాడు. ఇంకా ఇంకా ఈ అందరు భోజనాలు భోజనాలు చేస్తున్నాం, మేము పైకే మేము వచ్చేసినాం అనమాట. కింద భోజనాలు తర్వాత ఇక మేము భోజనం చేసినాం. పైకి వచ్చేసినాక ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టిన చాలాసేపు కూర్చున్నాం. ఇంకా ఇంకా అందరినీ ఇక వదినల్ని ఆట పట్టిస్తున్నాడు. ఇంకా కూర్చొని అక్కడ అత్తలు వదినలే ఉన్నారనమాట. ఆట పట్టిస్తూ ఉంటే జోకులు చిన్నప్పటి విషయాలు అవి ఇవి అని చెప్పుకుంటూ మస్తు జోకులు వేస్తాడు. సో మా విజయక్కతో ఫోటో దిగుదాం అనుకున్నా కానీ దిగడం కాలేదు. ఇంకా వాళ్ళ ఫోటో ఇస్తాం. తర్వాత ఫంక్షన్ అయినాక మా స్వప్న వాళ్ళ ఇంటికి పోయినాం. ఇంకా రండి వదిన పక్కకే ఉందన్నమాట. మేము వెళ్ళినాము, కాసేపు కూర్చున్నాం అనమాట. ఇంకా లోపల ఇంకా నిశ్శబ్దంగా ఉన్న చూడండి వాళ్ళ ద్వారబంధం, అది ఇల్లంతా నీట్గా సర్ది పెట్టుకుంటుంది అద్దంలాగా. సో రా కూర్చో అని చెప్పేసింది. థమ్స్అప్ తాగుతారా, స్వీట్ తింటారా, ఏం తింటారు అని చెప్పుకుంటా, ఇంకేం లేదమ్మా కొంచెంసేపు ఒరుగుతాం లేమని చెప్పేసి మేము అట్లా జోకులు చేసుకుంటున్నాం. పోయింది ఒక స్వీట్ డబ్బా తెస్తాను ఆగుండి అని చెప్పేసింది. థమ్స్అప్ ఉందట, ఇంకా థమ్స్అప్ పట్టుకొచ్చింది. ఇంక వాళ్ళ మన్మడేమో ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇప్పుడే తినొచ్చినాం కదా ఏం తినమని చెప్పేసి మేము అంటే ఇక స్వీట్ డబ్బా తెచ్చి ఇచ్చింది. ఫస్ట్ మా కవితకే ఇచ్చింది అనమాట. కవితకు స్వీట్ అంటే అదే అనమాట. ఏ మేము ఇయ్యం, నేను ఫస్ట్ నేను చూసినాక మీకు ఇస్తా లేకపోతే ఇయ్యను అన్నది. అని చూసి అబ్బా మేము ఇయ్యను నేను ఇయ్యను మీకు అంటాంది. అలా కొంచెం డ్రై ఫ్రూట్స్తో చేసిన పీసులు ఉన్నాయన్నమాట స్వీటు అని అంటే ఓ తినక తినకంటే నా ఉండండి ఇస్తా ఇస్తా అని చెప్పేసింది. ఇక ఒక్కొక్కటి వాళ్ళ మన్మడు ఇద్దరు పోటీ పడతారనమాట. ఇంకా కో బిల్లు నాకుంటే తల ఒకటి తినేసినాం. అది కూడా కొంచెం చుంచి ఇచ్చేసింది. ఇంకా థమ్స్అప్ తీసుకొచ్చింది. ఇంకా నేనేమో ఇట్లా మొత్తం నీట్గా సర్ది ఎంత కూడా చెత్త ఉండద్దు అనమాట ఆమెకు. ఆ పెళ్ళప్పుడే ఇంకా ఎట్లా అంటే అప్పుడు అంత పెళ్ళిలో కూడా ఓ సర్దుతూనే ఉన్నదనమాట. ఇక చూడండి ఎంత నీట్గా ఉంచుకుంటుందో. రాకిందే రాకుడు, కడిగిందే కడుగు, తుడిచిందే తుడుచుడు, ఇదే పని అనమాట ఆమెకు. చూడండి ఎంత నీట్, ఇంత ఉండదు చెత్త అనమాట, అంత నీట్గా ఉంచుకుంటుంది. ఆ వెనకాల ఇక వాష్ ఏరియా అట్లా మొత్తం. ఇంకా అంటే పని మనిషి ఉంటే పొద్దున గిన్నెలు అవి కడిగేసి ఇల్లు క్లీన్ చేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఇద్దరు పెళ్ళిళ్ళు చేసింది కదా ఆరు నెలల్లోనే రిలీఫ్గా ఉన్నది అనమాట. ఇంకా వాళ్ళ దగ్గర వెళ్ళి వెళ్ళి రావడం తప్ప ఇంకేం పని లేదు ఆమెకు. ఇంకా మేము థమ్స్అప్ తాగినా, స్వీట్లు తిన్నాం, ఇంకా ముచ్చట్లు అవి ఇవి బాతకాన్లు అయిపోయినాయి.
వాళ్ళ కవిత వాళ్ళ మనవడు తింటా ఉన్నాడు. మీ డాడీ చెప్తా అంటే అంటాడు. ఇంకా థమ్స్అప్ తాగినాం తలా ఒక గ్లాసు, రిలాక్స్గా కూర్చున్నాం. ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటా ఉన్నామన్నమాట. వాటర్ చల్లటి నీళ్ళు ఏమంటే ఇక వేడి నీళ్ళు తెచ్చి ఇచ్చింది. మేము చల్లటి నీళ్ళు పెట్టుకోవద్దని డైరెక్ట్ పట్టుకొచ్చి ఇచ్చింది. కొంచెం దాని కొన్ని స్వీట్ తింటా చూడండి డబ్బా అని చెప్పేసి మా సరిత చెప్తాంది, జోక్ అనమాట. కోబిలు తలా ఒకటి తీసుకున్నాం, ఏం తింటాం ఇంకా అంటే వాళ్ళ కొడుక్కి వాళ్ళ ఆఫీస్లో ఇచ్చిండట, పండగ వస్తే పట్టుకొచ్చిండు అనమాట తినడానికి. ఇంకా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం మేము ఇంటికి వెళ్దామని చెప్పేసి స్వీట్ డబ్బా తీసుకుపోకని కవితకి ఇచ్చి మంచిగా చక్కగా సినిమా పెట్టుకునేది, కుబేర సినిమాను చూస్తాను. మేము వెళ్తామంటే సరే నేను తీసుకుపోతాను. ఇంకా అప్పుడు ఉంటే ఇంత టైం అయిందనమాట మాకు అక్కడ. ఇంకా లిఫ్ట్లో ఎక్కినాం, ఇంటికి వస్తున్నాం ఇంకా. సో లిఫ్ట్లో కూడా మా ముచ్చట్లు అనమాట అట్లా ఉంటాయి. ఇంకా కిందికి వచ్చాం కారిడార్. ఇంకా ఈ ప్లేస్ వీళ్ళకి సంబంధించిన ఏ ఫంక్షన్ జరిగినా అక్కడ సెట్టింగ్ చేస్తారు. అక్కడ మీకు తెలుసు కదా, మా మేనల్లుడు మేనకోడలు పెళ్ళైనప్పుడు అక్కడ సెట్టింగ్ చేసిండ్రు. సో అది ఏరియా అనమాట. వాళ్ళ డ్రైవర్కి ఫోన్ చేస్తాను, డ్రైవర్ అంటే వాచ్మెన్కి ఫోన్ చేస్తాను, కార్లో దింపేస్తారు ఆగుండి వదినే మళ్ళీ ఆటో ఎందుకన్నది. సో ఇదండి వీడియో, సింపుల్గా ఉంటానండి. మీ Jyothi kamjula Sagara. Thank you, bye bye.